రాజుగారు వస్తే దాని ఏది ప్రత్యేకించి ఘనస్వాగతం పలికి తీసుకెళ్లేవాళ్ళ కదా.
హ్మ్.
మంత్రి వస్తేనో రాజు వస్తేనో వాళ్ళ మనుషులు వస్తే వాళ్ళందరూ వద్దు, రాజుగారు ఒక్కడే వెళ్ళి దర్శనం చేసుకోవాలి, మంత్రి గారు ఒక్కడే వెళ్ళి దర్శనం చేసుకోవాలి, వెనకాల వచ్చిన మిగతా అనుచరులు అందరూ కూడా వెనకాల ఉండాలి వందివాగదులని ఎవడన్నా అన్నాడా దర్శనం చేసుకోవడానికి వీల్లేదని?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ ఆనాడు రాచరికం, ఇది ప్రజాస్వామ్య రాచరికం అంతే కదా బేసిక్గా అయితే ప్రాక్టికల్గా చూస్తే.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
అయితే ఒక భక్తుడికి ఏమనిపిస్తుంది, మన ముందు మనమేమో క్యూ లైన్లో ఉంటాం, జనాలందరూ వీళ్ళందరూ ఎగబడిపోతారు రికమెండేషన్ ఉన్నప్పుడు పిచ్చ తిట్లు తిట్టుకుంటాం మనమే క్యూ లైన్లో ఉంటే కూడా.
హ్మ్. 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 అవును. అవును.
కాబట్టి దేనిది అదే ఉంటుంది, దీంట్లో అనుకూలత ఉంది, వ్యతిరేకత ఉంది.
హ్మ్.
ఇక్కడ పాయింట్ అలా ఏంటంటే అవి డిబేటబుల్ ఇష్యూ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఫెయిల్యూర్ ఎక్కడ జరిగింది, ఆరుగురు తొక్కిసలాటలో చనిపోయి ముప్పై ఐదు మంది గాయపడ్డారంటే ఆ గాయపడ్డటువంటి వాళ్ళని ఈ చనిపోయినటువంటిది ఆ గోల్డెన్ అవర్ అంటారు, మొదటి పది పదిహేను నిమిషాల్లో అందుబాటులో ఉండాల్సిన వైద్య సదుపాయం అక్కడ ఎందుకు లేదు, అది తేల్చుకోవాలి, లోపం ఎక్కడుంది అన్నటువంటిది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఇక పరిష్కారం ఉంటుంది అనుకుంటా.
హ్మ్.
దీని ఇంపాక్ట్ రేపు పొద్దున కుంభమేళాలో కూడా జాగ్రత్త పడతారు, శబరిమలలో కూడా జాగ్రత్త పడతారు, దేశవ్యాప్తంగా జాగ్రత్త పడతారు.
హ్మ్. హ్మ్. అవును. కానీ టీటీడీ చైర్మన్ కంటే ముందే ఈవో వచ్చారు సార్. ఆహ్, అప్పుడు మనం లడ్డు విషయాన్ని మాట్లాడాం. తర్వాత ఈయనొచ్చారు. ఇంతలోనే వీళ్ళిద్దరి మధ్య శ్రీవాణి టికెట్, ఇప్పుడు మీరు అన్నట్టు శ్రీవాణి టికెట్లకు సంబంధించి మాకు తెలియకుండా మీరు నిర్ణయం తీసుకున్నారని, ఆహ్, తను సంప్రదించకుండా ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నారు. ముఖ్యమంత్రి ము- ముందే వాళ్ళు మాట్లాడు.